హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన వీడియోలో ఫ్లిప్కార్ట్లో నేనైతే రీసెంట్గా జ్యువెలరీకి సంబంధించిన ఒక బ్యాగ్ని అయితే ఆర్డర్ చేశాను. అది చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో చివరి వరకు అయితే చూడండి. బ్యాగ్ అయితే అందరికీ బాగా యూజ్ అవుతుందండి. మనం ఇలా జువెలరీ అంతా కూడా ఇలా బాక్స్లో వేస్తే చిక్కుపడిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఈ బ్యాగ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎలా ఉంటుంది, ఎంత కాస్ట్ వచ్చిందని అయితే చూడండి. ఇదైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను నేను. దీని కాస్ట్ వచ్చేసి అయితే 380 రూపీస్ పడింది. యాక్చువల్లీ ఈ బ్యాగ్ అయితే అట్లా ఫ్లిప్కార్ట్లో చూసినప్పుడు చాలా పెద్దగా అనిపించింది, కానీ ఆర్డర్ వచ్చిన తర్వాత చూస్తే చాలా చిన్నగా ఉంది. బట్ బాగానే యూజ్ అవుతుందండి. ఇందులో 5 పౌచెస్ వస్తాయన్నమాట నెక్లెస్ సెట్లు పెట్టుకోవడానికి, అలాగే ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి కూడా వస్తుందన్నమాట. దాని చుట్టూ కూడా జిప్ సిస్టమ్ ఉంది. ప్రతి బ్యాగ్ కూడా 5 పౌచెస్ కూడా జిప్ సిస్టమ్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇంకా కొంచెం ఎక్కువ కాస్ట్ వచ్చిన వాటిలో అయితేనేమో ఎక్కువ పౌచెస్ వచ్చాయన్నమాట. ఇంకా ఈ 5 పౌచెస్ చాలే అనేసి అయితే నేను ఈ చిన్నదైతే ఆర్డర్ చేసా. ఫస్ట్ ఈ పౌచెస్ చూసేసరికి అసలు ఎక్కడ హ్యాంగ్ చేయాలి ఏంటి అనేది అర్థమే అవ్వలేదు. తర్వాతే కొంచెం అర్థమైంది. దీన్ని ఎలా పెట్టాలో చూపిస్తా చూడండి. ఆ పౌచెస్కి జిప్ వచ్చింది, అలాగే బ్యాక్ కూడా జిప్ వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ పైన ఉంది కదా, అక్కడ కూడా వచ్చింది. అందులో గాజులు కానీ ఇంకేమైనా వేసుకోవచ్చు. బయట కూడా ఇలా వచ్చింది. దానికి మనం చైన్స్ లాంటివి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మీకు ఒకటి పెట్టి చూపిస్తాను చూడండి. ఈ పౌచ్ ఉంది కదా, దానికి ఇలా 5 వచ్చాయి. మన మేల్ ఫీమేల్ లాంటిది అనమాట అది స్టిక్కరు. దానికి ఇలా మనం వేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నా కదా, నాకు చెప్పడానికి రావట్లేదు, కొంచెం చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. బట్ మనకైతే చాలా యూజ్ అవుతుందండి. ఫస్ట్ అయితే ఇది మనకి ఏం యూజ్ కాదు, అసలు రిటర్న్ ఆర్డర్ పెడదాం అనుకున్నాం మేము, కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, నెక్లెస్ సెట్ అయితే ఈజీగా మంచిగా స్టిక్ అయిపోయిందనమాట. ఇక మనకు వాటికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇదంతా ఎలా వస్తుందో అసలు వీటి రివ్యూ కూడా మనం ఎక్కడ చూడం, తొందరగా పెట్టాలన్నా కూడా ఆర్డర్ పెట్టాం కదా. సో ఇదైతే బాగానే ఉందండి,
అందరికీ యూజ్ అవుతుంది అనేసి అయితే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా అసలు కదలనే కదలవు, మనం ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మనం ఇయర్ రింగ్స్ని కూడా ఇలా పెట్టుకొని మొత్తం చుట్టూ కూడా జిప్ వేసుకుంటే ఇంకా ఎక్కడికి కదలను కూడా కదలదనమాట. ఆ మిడిల్లోదేమో థ్రెడ్ అవన్నీ పెట్టుకోవడానికి, లేదా ఇంకా కొంచెం చిన్న ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇవైతే 3 అండి. ఫస్ట్ చూపించిందేమో ఒకటే పట్టేసింది కదా, తర్వాత అన్నీ కూడా 3 3 అనమాట. అలా మనం సెట్ చేసుకోవచ్చు ఈజీగా. అన్నీ అందులో పెట్టేసి మనం బ్యాగ్లో సెట్ చేసుకొని ఈజీగా బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టేసుకుంటే మనకి ప్లేస్ కూడా సేఫ్ అవుతుంది. ఇక మనం ఏదైనా టూర్లకి వెళ్ళినప్పుడు, ఏదైనా ఫంక్షన్లకి అలా మనం తీసుకెళ్ళాలంటే కూడా ఈజీగా తీసుకోవడానికి అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది ప్రోడక్ట్ అయితే.
ఇది మన ఆడవాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందని అయితే నేను వీడియో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel.
కొంచెం పెద్ద నెక్లెస్ లాంటివి, హారాలు లాంటివి అయితే అందులో పట్టవండి. మీకు చూపిస్తా చూడండి. స్మాల్ లాంటివి అయితే ఇప్పుడు నేను వీడియోలో చూపించే కదా, అలాంటి ఐటమ్స్ అయితే చాలా ఈజీగా పడతాయన్నమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.